నమస్కారం. ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. మనకున్న ఎన్నో గొప్ప పర్వదినాల్లో శని త్రయోదశికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. శనివారం త్రయోదశితో కూడుకుని వచ్చిన ప్రతిసారి శని త్రయోదశిగా జరుపుకుంటూ ఉంటాం. రేపు శని త్రయోదశిని పురస్కరించుకుని ప్రేక్షకులు మాకు శనిదేవునికి సంబంధించిన సందేహాలను మాకు పంపించారు. వాటిని నివృత్తి చేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కాకునూరి సూర్యనారాయణమూర్తి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
వరంగల్ నుంచి లలిత గారు రాస్తున్నారు. శని త్రయోదశి పర్వదిన విశిష్టత ఏమిటి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
పూర్వకాలం మనకు తిథులను అభ్యాసం చేసేటటువంటి పద్ధతిలో పాడ్యమి, సంవత్సరాది పాడ్యమి, విధియ, భాను విధియ, తదియ, అక్షతదియ, చవితి, వినాయక చవితి, పంచమి, నాగపంచమి, షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి, సప్తమి, రథసప్తమి, అష్టమి, గోకులాష్టమి, నవమి, శ్రీరామ నవమి, దశమి, విజయదశమి, ఏకాదశి, భీష్మ ఏకాదశి, ద్వాదశి, చిలుకు ద్వాదశి, త్రయోదశి, శని త్రయోదశి అని నేర్పించేటటువంటి వాళ్ళు. చతుర్దశి, నరక చతుర్దశి, పున్నమ, వ్యాస పున్నమ, అమావాస్య, దీపావళి అమావాస్య, ఇలా తిథులను బట్టీయం వేయించేటటువంటి వారు. త్రయోదశి తిథిని శనివారం యుగ్మంగా, యుగంగా, యోగంగా జతపరచడంలో శని త్రయోదశి అనడంలో ఇది ఎంత పర్వదినం అంటే పాడ్యమి, ఉగాది, శ్రీరామనవమి, విజయదశమి, రథసప్తమి ఇలాంటివి ఎంత పుణ్యాన్ని మనకు అందిస్తాయో శని త్రయోదశి కూడా అంత పుణ్యాన్ని మనకు అందిస్తుంది. ఇది ఇందులో ఉండే అంతరార్థం. శనివారం వారాలలో చివరిది. త్రయోదశి పూర్వజన్మ పుణ్యములు పెంపొందింపజేసి సత్సంతానాన్ని కలిగించేటటువంటి విధానంలో మన్మథులకు ఆవాసమైనటువంటి తిథి. వన్నిత్వస్తు హిమాద్రియా గణపతి సర్ప కుమారో రవి గౌరీశో వసునాగ ధర్మ హరయ. ఈ త్రయోదశి తిథికి కామఃకలీందూపిత హరయ, శివుడు అధిపతి. మనం చేసేటటువంటి ఆ మాస శివరాత్రి త్రయోదశితో కూడుకున్న చతుర్దశి అయితేనే మాస శివరాత్రి, త్రయోదశితో కూడుకున్న చతుర్దశి పక్ష శివరాత్రి. అలాంటి ఆ త్రయోదశి తిథి శనివారం నాడు వచ్చినట్లయితే మన జాతకంలో ఉండేటటువంటి శనిగ్రహ సంబంధిత దోషాలన్నీ కూడా తొలగించుకోవడం కోసం శివారాధన చెయ్యాలి. ఇందుకోసమనే శనివారం త్రయోదశి అనే రెండూ వచ్చినటువంటి యోగం ఉన్న రోజున ఉపవాస వ్రతం పాటించాలి, శివారాధన చెయ్యాలి, జాతకంలో ఉండే శని గ్రహ దోషాలు తొలగిపోవాలి, జీవితంలో ఉండే ఆలస్యం, మందకం, బద్ధకం తొలగిపోవాలి అనే లక్ష్యంతో అన్ని పర్వదినాలు ఎంత సమానమో శని త్రయోదశి కూడా అంత సమానం అని మన వాళ్ళు శని త్రయోదశి ఇంత గొప్పది అని వివరించారు. ఇది ప్రత్యేకత.
మరో ఉత్తరం చూద్దాం గురుగారు. హైదరాబాద్ నుంచి నాగశ్రీ గారు రాస్తున్నారు. శనిదేవుడికి నువ్వులనే అర్పిస్తే శుభం జరుగుతుంది అని అంటారు, ఎందుకు తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
శనిదేవులకు సంబంధించి నవధాన్యాలలో తిలలను జ్యోతిర్విజ్ఞానం సూచిస్తుంది. తిలా కృష్ణాస్తిలా శ్వేతాస్తిలా సౌమ్యావశానుగా తిలా పునంతు మే పాపం యత్కించిద్దురితం మయి అని వేద ప్రమాణం. ఈ తిలలు అంటే నువ్వులు మనకు సంబంధించి పుణ్యపాపములలో పాపములను తొలగిస్తాయి, పుణ్యబలాన్ని పెంపొందిస్తాయి. నవధాన్యాలలో ఒక్క తిలలలో నుంచి మాత్రమే రసం, ద్రవాన్ని మనం వినియోగిస్తాం. తైలము అంటే తిలలలో నుంచి వచ్చినటువంటి రస పదార్థం, నూనె. ఇతరములైనటువంటి మిగతా నవధాన్యాలలో వాటిల్లోంచి వేటిల్లోంచి కూడా నూనె రాదు. కందులు, పెసలు, బెబ్బర్లు, బియ్యం, గోధుమలు రాదుగా, ఒక్క నువ్వుల్లోంచే. విశేషంగా మనకు లభించేటటువంటి సమస్త వస్తువులలో, ధాన్య విశేషాలలో సూర్యరశ్మిని తమలో ఎక్కువ శాతం నిక్షిప్తం చేసుకునే శక్తి నువ్వులకే ఉంది. పురాణ కథనాలను అనుసరించి సూర్యుడు తూర్పు వైపున ప్రయాణం చేస్తే తూర్పు దిక్కుగా ఉంటే పడమర వైపుగా ఉండేటటువంటి శక్తి శనిదేవుడు. నవగ్రహ మంటపంలో మధ్యలో సూర్యుడు తూర్పు వైపు ముఖం చేసి ఉంటే అతడి కుమారుడు అయినటువంటి శని పడమర వైపు ముఖం చేసి ఉంటాడు. సంజ్ఞా, ఛాయ, ఉషా ఆ విధంగా ముగ్గురు ఇల్లాండ్రు సూర్యదేవుడికి ఉండగా ఈ శనైశ్వరుడు ఛాయాకుమారుడు అని మనకు పురాణం చెబుతుంది. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్చరం. ఇది నవగ్రహ స్తోత్రంలో శనిగ్రహానికి సంబంధించినటువంటి శ్లోకం, ఛాయామార్తాండ సంభూతం. కాబట్టి శనిగ్రహ అనుకూలత మనం పొందాలి అంటే శనిగ్రహానికి సంబంధించిన ఆ నవధాన్యాలలో చెప్పబడ్డ నువ్వులను మాత్రమే వినియోగించాలి. అది కూడా నల్ల నువ్వులు వినియోగించాలి అని శాస్త్ర ప్రమాణం. నువ్వుల నూనెతో దీపారాధన చేయడం, నువ్వులను అభిషేకం చేయడం, శివారాధన చేసే సమయంలో అరకిలో నువ్వులు నీటిలో తడిపి ఆ నువ్వు గింజలతో శివాభిషేకం నిర్వహిస్తే వివాహం ఆలస్యం కావడం అనేటటువంటి దోషం కలవారికి ఆ వివాహం ఆలస్యం అనే దోషం తొలగిపోతుంది. భూ సంబంధమైన లావాదేవీలలో భూమి సరిగా తమది అయినప్పటికీ హక్కు రావడం లేదు, వివాదాలలో ఉంది అనేటటువంటి ఆలోచన కలవారు, ద్రవ్యం పోగొట్టుకుంటున్నాం డబ్బు లేదే అనే చింతన కలవారు, అనేక రోగాల బాధన పడి ఆ బాధలు ఎలా తొలగిపోతాయి అనేటటువంటి వారు shani trayodashi ఉన్నటువంటి రోజున సాయంత్రం వేళలో తడిసిన నువ్వులను శివుడికి ప్రీతికరంగా ఓం నమః శివాయ ఇలా అరచేతిలో వేసుకుని తడిపిన ఆ నువ్వులను సమర్పిస్తే ఆ దోషాలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి అని కూడా శాస్త్రం వివరిస్తుంది. కనుక శనిగ్రహ దోషం తొలగించుకోవాలి, విశేషంగా నువ్వులనే వినియోగించాలి. విశేషంగా సూర్యకాంతిని తమలో నిక్షిప్తం చేసుకున్న ఈ నువ్వులు మనలో ఉత్సాహాన్ని, ఉద్వేగాన్ని, ఆనందాన్ని, చురుకుతనాన్ని, నూతన ఉత్తేజాన్ని కలిగిస్తాయి. కనుక నువ్వులు వినియోగించాలి.
మరో ఉత్తరం చూద్దాం గురుగారు. కడప నుంచి రమణ గారు రాస్తున్నారు. ఇంట్లో శనీశ్వరుడు ఫోటో ఉంచవచ్చునా, తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
ఇలా అంటున్నానని మీరు అన్యథా భావించకండి. పిచ్చి కుదిరింది, రోకలి తలకు చుట్టండి, పెళ్లి మంటపానికి వెళదామా అన్నట్టు ఒక వ్యక్తి. ఈ ఆలోచనలలో ఏ పటాన్ని ఇంట్లో పెట్టుకోవాలి, ఏ పటాన్ని ఇంట్లో పెట్టుకోకూడదు ఒక విచక్షణ ఉంటుంది. మాంసాహారం చేసే ప్రీతి కలవారు లభించే అస్థికలను మెడలో హారంగా వేసుకోరు కదా. రుండమాల కపాలమాల ధరించిన వాడు ఈశ్వరుడు. కపాలములతో చేసిన మాలికను ధరించినటువంటిది ఈశ్వరి అమ్మవారు. అలాంటి తీవ్ర రూపాలను చిత్రపటాలుగా మార్చి ఇంట్లో పెట్టుకుంటామా? లేదు కదా, మనసులో నిలుపుకుంటాం అంతే. అలాగే శనైశ్వర చిత్రపటం కూడా ఇంటిలో పెట్టుకొనకూడదు. మంటపానికి వెళ్ళాలి, శనిదేవుడిని నవగ్రహ మంటపంలో అర్చించాలి, స్తోత్రం చేయాలి, యథాశక్తి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. శనిదేవుడికి ప్రీతికరమైనవి ఒకటి ప్రదక్షిణలు, రెండు వృద్ధులను సేవించడం, ఇవి రెండే ప్రధానం. ఇలా కాకుండా అతి పెరిగిపోయి ప్రస్తుతం గోచార రీత్యా శనిగ్రహం కుంభరాశిలో సంచారం చేస్తున్న నేపథ్యంలో మకరం, కుంభం, మీనం, కర్కాటకం, సింహం, వృశ్చికం ఈ ఆరు రాశుల వారికి వివిధములుగా శని సంబంధంగా దోషాలు ఇప్పుడు సంక్రమిస్తున్నాయి. విశేషంగా కర్కాటక రాశి వారికి అష్టమ శని దోషం, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని దోషం, మకర కుంభ మీన రాశుల వారికి 7.5 7.5 సంవత్సరాల శని దోషం, సింహరాశి వారికి శని దృష్టి దోషం. ఆరు రాశుల వారికి ఇలా ఉన్న నేపథ్యంలో శని దోషం తొలగించుకోవాలి. ఒక్క శని దేవాలయానికి వెళ్ళిపోవడం, శని శింగణాపూర్కి వెళ్ళి అర్చనలు చేయడం, అభిషేకాలు చేయడం, నగరంలో సైతం గ్రామాలలో సైతం ఈనాటి కాలంలో శనిదేవుడికే ఆలయాలు నిర్మించేస్తున్నారు. ఇలా విశేషంగా చేయడం ఇవన్నీ కూడా సరికావు. శనిగ్రహ దోషాన్ని తొలగించుకోవాలి అంటే ప్రదక్షిణలు చెయ్యాలి, వృద్ధులను సేవించుకోవాలి, శివాభిషేకం చెయ్యాలి. శివనామస్మరణ చేస్తే చాలు శని దోషాలను కూడా తొలగిపోతాయి. ఇది ప్రమాణం. శనైశ్చరతీతి, శనైః చరతీతి, నెమ్మది నెమ్మదిగా మందకొడిగా జీవితాన్ని మార్చేటటువంటి వాడు కాబట్టి శనైశ్చరుడు అన్నాడు. లోకంలో శనైశ్వరుడు అని కూడా అనేకులు అంటూ ఉంటారు. ఈశ్వరాభిషేకం చేస్తే శని దోషం తొలగిపోతుంది అని అర్థం. శనైః చరతీతి, జీవిత గమనాన్ని మందకొడిగా మార్చేటటువంటి వాడు. మనం కూడా ఏమండి అన్నట్టు ఆలోచన చేస్తే శనివారం కదా, ఏమిటి చేసేది, ఏమక్కర్లా, సోమవారం చేద్దాంలేండి, వాయిదా వేస్తాం, ఈ వారానికి ముగింపు. ఇవి లూకాస్ అనే ఆంగ్ల పండితుడు the week అనే ఒక ఇంగ్లీష్ పోయట్రీ మనకు అందించాడు. ఆ ఇంగ్లీష్ పోయట్రీ the week, అందులో శనివారం నాడు ఎవరు ఏ పని చేయరు అని వర్ణిస్తాడు. సోమవారం రేపు సెలవు కదా, ఎల్లుండి చేద్దాం అంటూ వాయిదా. ఆ బద్ధకం పోగొట్టుకోవడం కోసం శనైశ్వరుడిని మనం స్మరించినట్లయితే శనివారం నాడు కూడా ఉత్సాహంగా ఉంటాం. శనివారం త్రయోదశి కలిసి రావడం అరుదు, అదృష్టం. ఈ యోగాన్ని పురస్కరించుకొని ఉపవాస వ్రతం చేస్తూ సాయంత్రం వేళలో శివాలయానికి వెళ్ళి నవధాన్యములతో ఆ స్వామిని సేవించుకున్న, నువ్వులతో స్వామిని సేవించుకున్న, నువ్వుల నూనెతో దీపారాధన చేసిన, తడిపిన నువ్వులను శివుడికి ప్రీతికరంగా అర్పించిన శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి.
ఉత్తరం చూద్దాం గురుగారు. హైదరాబాద్ నుంచి దామోదర్ గారు రాస్తున్నారు. శని సింగణాపూర్లో పూజ చేసిన వస్తువులు ఇంటికి తీసుకురావచ్చునా, తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
ఏ ఆలయానికి వెళ్ళినా ఆ ఆలయంలో నుంచి ఏ వస్తువును ఇంటికి తీసుకురాకూడదు. శని ఆలయం, శివ ఆలయం రెండు ఒకటే.
మనం బాహ్యంగా ఆలోచన చేస్తే శమగ్నిరగ్నిభిస్కరశ్ఛన్నస్తపతు సూర్య శం వాతో వాత్పరపాపశ్రిత. ఇది శనైశ్వర దోషం తొలగించుకునే నిమిత్తమై వేద పండితులు చెప్పేటటువంటి వైదిక పరమైన ఛందస్సులో ఉన్నటువంటి మంత్రం. శం అంటే సుఖము, ఆనందము, ఆకాశము, ఇలాంటి అర్థాలు అనేకం ఉన్నాయి. శం కరోతీతి శంకరః, సుఖాన్ని ఆనందాన్ని అందించే పరమదైవం శంకరుడు. శనైశ్వరుడు కూడా శం అనే శబ్దాన్ని తన నామధేయంలో నిక్షిప్తం చేసుకుని ఉన్నాడు. నన్ను నీవు ఏ బాధించలేవు అన్నాడు ఈశ్వరుడు. నీ బాధ నాకు కలగదు అన్నాడు ఈశ్వరుడు. ఈశ్వరుడు ఇలా నీ ప్రభావం నా మీద ఏదీ ఉండదు అనడంతో పరమేశ్వర రేపు నీ దర్శనం చేసుకుంటాను అన్నాడు శనైశ్వరుడు. వెళ్ళిపోయాడు. శనిదేవుడి నీడ పీడ పడకుండా ఉండాలి అని ఆ మహేశ్వరుడు ఏం చేయాలా అని ఆలోచించి ఒక తామర తూడులో పురుగు వలె మారి ఆ తూడులో చేరి మరునాడు ఉదయం మధ్యాహ్నం సమయం సాయంకల్లా తిరిగి మళ్ళీ యథాస్థానం కైలాసం చేరి శనిదేవుడు రాకకే ప్రతీక్షించి రాగానే ఏనాయనా శనేశ్వర నీవేం చేయలేకపోయావే అని అడగగా వినయంతో మహాదేవా నీవిచ్చిన వరం కారణంగానే నేను అందరినీ పీడిస్తున్నాను. నేను ఇలా అనుకోగానే జగద్రక్షకుడవైన నీవు వెళ్ళి బురదలో తామర తూడులో ఒక పురుగు వలె చేరి ఒకరోజు ఉండవలసి వచ్చింది కదా, నా ప్రభావమే కదా అని ఆయన శనిదేవుడు అనగానే ఇది మొదలుగా ఎవరైతే నన్ను పూజిస్తారో అలాంటి వారికి శనిపీడ ఉండదు అని శివుడు వరాన్ని ఇచ్చాడు. ఈ కథ ఆధారం చేసుకునే శివపురాణంలో కూడా ఈ కథ ప్రస్తావన ఉంది. మనమంతా కూడా shani trayodashi ఈ మహత్తరమైనటువంటి యోగాన్ని పురస్కరించుకొని శివారాధన చేయాలి. నవగ్రహ మంటపంలో శివుడికి ప్రత్యేకంగా ఆ నవగ్రహాలను దర్శించిన అనంతరం అభిషేక సేవ నిర్వహించాలి. శనైశ్వర ఆలయం శనిశింగణాపూర్ ఈనాటి కాలంలో ప్రసిద్ధం. ప్రశ్న అదే కదా. నిజానికి ఆ గ్రామం షిరిడి దగ్గరగా ఉన్నటువంటి ఈ శనిశింగణాపురంలో ఇండ్లకు తాళాలు కూడా వెయ్యరు అని ఒక ప్రథ లోకంలో ప్రచారంలో ఉంది. చోరులు ఏదైనా దొంగతనం చేయాలన్నా కూడా వణికిపోతారు అని కూడా ఒక ప్రచారం లోకంలో ఉంది. అక్కడ ఇండ్లకి ఇప్పుడు తాళాలు వేసుకుంటున్నారు. శనిశింగణాపురంలోంచి ఏవీ తేకూడదు అనే మాట ఎంత నిజమో, మనం ఏ ఆలయాలకు వెళ్ళినా ముఖ్యంగా శివాలయాలు ఏది తీసుకురాకూడదు. కొబ్బరి వక్క ఏదైనా తీసుకువస్తే చండీశ్వరులకు చెప్పి ఇంటికి ప్రసాదంగా తీసుకువెళ్తున్నాం, చండీశ్వరా నీ అనుజ్ఞ అని తేవాలి అంటారు పెద్దలు. శివాలయంలో నుంచి తేకూడదు. అలాగే శనేశ్వరాలయం నుంచి కూడా ఏది ఇంటికి తేకూడదు, వితరణ చేయాలి. ఇచ్చేయడం అనే ఆనందాన్ని పెంచుకోవడం కోసమే ఆలయాలు.
అందులో ముఖ్యంగా మరి శనైశ్వర ఆలయాలు ఇలా చూడాలి.
గురువుగారు మరో ఉత్తరం చూద్దాం. ఒంగోలు నుంచి జనార్దన్ గారు రాస్తున్నారు. శనీశ్వరుడి వాహనం వాయసమా గరుడ పక్ష తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
నవగ్రహాలకు సంబంధించిన వాహనాలేవి? అగ్నిహోత్రుడి వాహనం మేక, ఇంద్రుడి వాహనం ఏనుగు, కుబేరుడి వాహనం నరుడు మనమే. ఇలా మరి వరుణుడి వాహనం మొసలి, శనైశ్వరుడి వాహనం ఏమిటి అన్న అనుమానం వస్తుంది. శనైశ్వరుడి వాహనం గద్ద, కాకి కాదు. అలాగే శనైశ్వరుడికి సంబంధించి ప్రీతికరమైన రంగు నీలం రంగు, బ్లూ అంటాం మనం, రాయల్ బ్లూ అంటాం మనం. ఆ రంగు శనికి సంబంధించినటువంటి వర్ణం, నలుపు కాదు. నీలాంజన సమాభాసం, అలా గుర్తుపెట్టుకోవాలి. లోకంలో నలుపు వస్త్రం వినియోగిస్తున్నాం. విషాదానికి, దుఃఖానికి, విసుగుకు, బాధకు, అవమానానికి, ఆగ్రహానికి, మనలో ఉండేటటువంటి అసూయకు, మాత్సర్యానికి నలుపు వర్ణం ప్రతీకాత్మకంగా వినియోగిస్తున్నాం. ఇవన్నీ తొలగించేటటువంటి స్వభావం కలవాడు శనిదేవుడు కనుక అలా వినియోగిస్తున్నాం. అలాగే మనం విడిచిపెట్టే అనేక పదార్థాలను స్వీకరించి కాకి జీవిస్తుంది కనుక కాకి వాహనం అన్నట్లుగా ఇంటిపైన కాకి వాలి కావు కావు అంటే బంధువులు వస్తారు. ఈ బంధువులు వెళ్ళిపోవాలంటే ఏం చేయాలంటే మీ అమ్మారవాలి. ఇలా అనేక రకాలుగా కూడా మనం కాకుల గురించి వింటూ ఉంటాం. కాకి శనిదేవునకు సంబంధించిన వాహనం కాదు, శనిదేవుని వాహనం గద్ద. అలా మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది.
గురువుగారు మరో ఉత్తరం చూద్దాం. కోయిలకుంట్ల నుంచి కుమారి గారు రాస్తున్నారు. శనీశ్వరుడికి ప్రతీక అయిన నీలమణి ఎవరైనా ధరించవచ్చునా, తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
నీలమణి నవరత్నాలలో చాలా గొప్పది. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు అంటాడు వేమన్న. అయితే నీలం అందరూ ధరించకూడదు, చాలా జాగ్రత్తగా ధరించాలి. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ఈ నక్షత్రాల వారు మాత్రమే నిరభ్యంతరంగా నీలమణిని కుడి చేతి మధ్య వేలికి వెండి లోహంలో ధరించాలి. ఇతరులు ధరించిన ఎడల ఇబ్బందుల పాలవుతారు. జాతక చక్రంలో శనిగ్రహం ఏ స్థానంలో ఉందో తెలుసుకొని నిపుణులైనటువంటి వారి సలహా మేరకు మాత్రమే ధరించాలి. అంతేకాని అందరూ ధరిస్తే చెప్పింది దొరికింది అని ధరిస్తే ఇబ్బందుల పాలవడం తథ్యం. నవగ్రహాలకు సంబంధించి నవరత్నాంగుళీయకం ధరిస్తే మట్టుకు ఏ దోషం లేదు. కానీ విడిగా నీలమణి ధరించాలి అంటే మట్టుకు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర మినహాయించి ఇతరులు ఎవరైనా నిపుణుల సలహా మేరకే ధరించాలి. వెండి లోహంలో కుడి చేతి మధ్య వేలికి శనివారం ఉదయం 6 నుంచి 7 ఈ మధ్య సమయంలో మాత్రమే ధరించాలి అని రత్నశాస్త్రం చెబుతుంది.
గురువుగారు, శని త్రయోదశి నాడు ఏ విధంగా ఆరాధన చేయాలి, అలాగే ఎటువంటి సామాన్లతో నువ్వులతో చేయాలి అని చెప్పి చాలా చక్కగా వివరించారు. అలానే ఆలయాలకు వెళితే ఏ విధంగా మసలుకోవాలి అన్న విషయాలను కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువుగారు మీకు.
కృష్ణార్పణం.
ఇది ఇవాల్టి శని త్రయోదశి ప్రత్యేక కార్యక్రమం ధర్మ సందేహాలు. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.